అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఆల్ ఇండియా అధ్యక్షుడు
సర్దార్ సర్వాయి పాపన్న సేన ఆల్ ఇండియా అధ్యక్షుడు శ్రావణ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మన మహబూబ్నగర్ జిల్లా సామాజిక పండుగ సాయన్న సామాజిక సంస్థ అధ్యక్షుడు జీటి కృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కృష్ణ. అదేవిధంగా అతిథులు శ్రీశైలం ముదిరాజు గారు, విఆర్ఎస్ కానిస్టేబుల్ విఆర్ఎస్ తీసుకున్న అన్నగారిని కూడా స్టేజ్ మీదకి, తెలంగాణ ఉద్యమకారుడు అన్నని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వచ్చేసి మన అంజనేయులన్న ఓయూ యూనివర్సిటీ ఉద్యమ నాయకులు అన్నగారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జై బీసీ. అదేవిధంగా వచ్చేసి మన BCF start చేసినప్పటి నుంచి మన వెన్నుదన్నుగా ఉండి మన వెంబడి నడిచిన వ్యక్తి సందుల కృష్ణ అన్న కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వచ్చేసి పోచమ్మ నరసింహులు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మనకు గతంలో పరిచయం అయ్యిండు నందీశ్వర్ అన్న. నన్ను హైదరాబాద్ మొత్తం తిప్పిండు అన్న. మన కులాలు బీసీలు అన్న యాక్చువల్లీ ఎస్సీ అయినా కానీ మనము మీరు కమిటీలు వేసుకొని మీకు నేను సాయం చేస్తానని చెప్పి మనం హైదరాబాద్ మొత్తం తిప్పి ఓల్డ్ సిటీ కానీ బేగం బజార్ కానీ మెహదీపట్నం కానీ ఏరియా మొత్తం తిప్పి మన కులాలని చాకలోళ్ళు కావచ్చు, మంగళోళ్ళు కావచ్చు, నాయకులు అందరినీ తీసుకొచ్చి మనకి జమ చేసిన అన్న బిఎస్పి సీనియర్ నాయకులు అన్న కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా వచ్చేసి ప్రశాంత్ యాదవ్ అన్న, టీడీపీ సీనియర్ నాయకులు అన్న కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను.
ప్రశాంత్ యాదవ్ గారు నిన్ననే నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ హెడ్ క్వార్టర్ గోషామహల్ ఏరియా, వాళ్ళ ఫాదరు హైకోర్టు అడ్వకేట్, అదేవిధంగా యాదవ సంఘం జాతీయ స్థాయి నాయకుడు. వారు BCFలో జాయిన్ కావడానికి ఈరోజే వచ్చారు. ఈరోజు మన వేదికను అలంకరించి హైదరాబాద్ నగరంలో అద్భుతంగా బీసీ ఉద్యమం నిర్మించడం కోసం బాధ్యత తీసుకున్నటువంటి యువ నాయకుడు ప్రశాంత్ గారు. ముఖ్యంగా మన BCFకు అన్ని విధాలుగా సహకరిస్తూ, తోడ్పడుతూ, లీగల్గా సలహాలు ఇస్తూ, మరి మన యొక్క BCF ముందుకు పోవడానికి తన శక్తి మేరకు మనకు సపోర్ట్ చేస్తున్నటువంటి డాక్టర్ రాజేష్ కుమార్ గారు, సుప్రీంకోర్టు మరి హైకోర్టు అడ్వకేట్ గారు, వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నారు. మన మహిళా బాధ్యులు, మన సంఘ నిర్మాణంలో మొట్టమొదటి నుంచి కృషి చేస్తూ మహిళ అయినప్పటికీ కూడా నేను ముందుకొచ్చి గ్రామ గ్రామంలో మహిళా సంఘాల నిర్మాణం చేస్తా, మేము 50% షేర్, మా షేర్ తగినట్టు మేము కూడా పోరాడతామని చెప్పి ముందుకు వచ్చినటువంటి అక్క సీతమ్మ, విచక్షణ అట్లాంటిది ఏం లేకుండా మనతో సమానంగా పనిచేసి మన బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మరి ముందుకు వస్తున్నటువంటి మన బిఎస్పీ పార్టీ నుంచి నేను మొన్ననే పార్టీకి రాజీనామా చేసి బీసీఎఫ్ లో చేరినటువంటి అక్క కొండా లత గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నా. మరియు ఇటీవలనే BCF యొక్క ఆశయాలు, కర్తవ్యాలు, మనం BCF ఏం చేయదలుచుకున్న అనే విషయాలు చెప్పిన తర్వాత మరి రేణుక గారు కూకట్పల్లి వారు కూడా తప్పనిసరిగా నా వంతుగా నేను కృషి చేసి BCF యొక్క అభివృద్ధి కోసం, BCF లో అత్యధికంగా మహిళలను జాయిన్ చేయడం కోసం నా వంతు కృషి చేస్తానని మరి మాట ఇచ్చారు. వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మన పద్మశాలి నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్మశాలి యొక్క సమస్యల కోసం, బీసీల యొక్క హక్కుల కోసం దాదాపుగా 20 సంవత్సరాలకు పైగా మరి పోరాడుతున్నటువంటి యువ నాయకుడు క్యామ వెంకటరమణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. రావాలి రావాలి, ఏం పర్వాలేదు రండి, మాట్లాడి మళ్ళీ వదలండి అంత లే రాండి, అట్లా కాదు అట్లా కాదు, అట్లా కాదు, రండి మీరు రండి. సమాఖ్య అంటేనే సభ ప్రాధాన్యత అన్నట్టు. బయట ఉన్న వాళ్ళు మరి తిన్న తర్వాత తప్పనిసరిగా అందరూ లోపలికి రావాలి. అందరూ కూడా బయట ఉన్న వాళ్ళు అందరూ లోపలికి రావాలి. ఎవరు కార్యకర్తలు బయట ఉండొద్దు ఇంకా, ప్లీజ్ అందరూ రండి. మిత్రులారా, ఇప్పుడు మన యొక్క సందేశం, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని బ్రీఫ్గా నేను చెప్పిన తర్వాత దాన్ని ఉద్దేశించి మీరు అందరూ కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నా. మిత్రులారా, నిన్న కాక మొన్న 75వ రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం. రాజ్యాంగం అమలయ్యి 75 సంవత్సరాలు అవుతున్నా కూడా 78 సంవత్సరాల పైగా బీసీలు ఎలాంటి హక్కులను పొందకుండా అనేక రకాలుగా అణచివేయబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విషయాలపైన BCFగా స్టడీ చేసి మరి బీసీలకు సరైనటువంటి న్యాయం చేయడం లేదు. ఎన్ని సంఘాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వాస్తవంగా బీసీలకు ఏం కావాలో మరి 56% నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు ఎలాంటి న్యాయం జరగకుండా కేవలం జెండాలు ఎత్తడం కోసం, జేజేలు పలకడం కోసం, జై కొట్టడం కోసం, సభలు సమావేశాలు సక్సెస్ చేసుకోవడం కోసం మాత్రమే బీసీలను వాడుకుంటున్నారు. Just we are payers, tax payers గా మిగిలిపోయినాం. పన్ను కట్టే వాళ్ళుగా మనం ఈ దేశంలో బీసీలు మిగిలిపోయినాం. జీఎస్టీలు కట్టే వాళ్ళుగా మిగిలిపోయినాం. కానీ ఈ దేశ సంపదలో, ఈ దేశ పరిపాలనలో, ఈ దేశం యొక్క వనరులు, వసతులు వినియోగించుకోవడంలో మాత్రం.